హలో అండి, అందరూ ఎలా ఉన్నారు? Welcome back to our channel. ఈరోజు స్పెషల్ ఏంటో చూద్దామా? ఎప్పుడూ రస్కులను ఛాయ్లో ఉంచుకోవడమే కాకుండా ఇలా లడ్డూలు కూడా చేసుకోవచ్చు. చాలా సాఫ్ట్గా ఉంటాయి. ఎలా చేద్దామో చూసేద్దాం పదండి. ఇంత క్రంచీగా ఉండే రస్కులను చాలా సాఫ్ట్గా అంటే సాఫ్ట్గా లడ్డూలు చేసేయచ్చు. ఫస్ట్ అయితే ఈ రస్కులను ఒక మిక్సీ జార్లో వేసుకొని మెత్తని పౌడర్ లాగా చేసుకోవాలి. ఇప్పుడు గ్యాస్ మీద ఒక కడాయి పెట్టుకొని కొంచెం నెయ్యి వేసుకోవాలి. నెయ్యి పూర్తిగా కరిగిపోయిన తర్వాత ఇందులో ఫస్ట్ బాదం వేసుకొని ఫ్రై చేసుకోవాలి. బాదం కూడా ఫ్రై అయిపోయిన తర్వాత కిస్మిస్ ఇంకా క్యాషు వేసుకొని ఫ్రై చేసుకోవాలి. ఇవి ఫస్ట్ వేసుకుంటే తొందరగా మాడిపోతాయి. తర్వాత కొన్ని వాటర్ మిలన్ సీడ్స్ వేసుకొని ఫ్రై చేసుకోవాలి. అన్నీ మంచిగా ఫ్రై అయిన తర్వాత వాటిని తీసి పక్కన పెట్టుకోవాలి. ఇప్పుడు అదే నెయ్యిలో మనం ముందుగా మిక్సీ పట్టుకున్న రస్క్ పౌడర్ను వేసుకొని దాన్ని మంచిగా వేంపుకోవాలి. ఈ రస్క్ పౌడర్ ఒక పక్క వేంపుకుంటూనే ఇంకొక సైడు మనం కొంచెం బెల్లం వేసుకొని కరిగించుకోవాలి. ఈ రస్కులలో ఆల్రెడీ కొంచెం తీపి ఉంటుంది కాబట్టి ఎక్కువ బెల్లం పట్టదు. మీరు కావాలంటే చక్కెర కూడా వేసుకోవచ్చు, కానీ నేను చక్కెర ఎందుకులే అని చెప్పేసి బెల్లం వేసుకుంటున్నాను. ఒక పావు కప్పు బెల్లానికి ఒక 200 ml water పోసుకొని కొంచెం కరిగించుకోవాలి. పాకం అట్లా ఏం అవసరం లేదు. బెల్లం పూర్తిగా కరిగిపోయాక ఈ రస్క్ పౌడర్లో దాన్ని ఒక జాలితోటి వడకట్టుకోవాలి. లోపల ఏమన్నా అవి చెత్త గిట్లా ఉంటే ఇక్కడ ఆగిపోతుంది. ఈ బెల్లం నీళ్లు పోసుకున్న తర్వాత ఆ పౌడర్ అంతా మంచిగా కలిసేలాగా కలుపుకోవాలి. మనం అలానే వదిలేస్తే అది ఎక్కడిదక్కడ ఉండలు కట్టేస్తుంది. సో వెంట వెంటనే కలుపుతూ దాన్ని మంచిగా ఉడికించుకోవాలి. చూడండి, మనం కలుపుతూ ఉంటే ఇలా ముద్దలాగా వస్తుంది. ఇలాంటి టైంలో మంచిగా కాచి చల్లార్చిన ఒక చిన్న గ్లాస్ పాలు వేసుకోవాలి. మళ్ళీ ఒక 2 నిమిషాలు ఈ పాలల్లో ఉడికించుకోవాలి. మనం కలుపుతూ ఉంటే ఆ పాలన రస్క్ పౌడర్ అంతా పీల్చుకొని మళ్ళీ మంచిగా సాఫ్ట్గా అయ్యి ఒక ముద్దలాగా రెడీ అవుతుంది. మీరు కొంచెం నెయ్యి ఎక్కువ తినేవాళ్ళనుకుంటే కొంచెం నెయ్యి ఎక్కువనే వేసుకోండి. మళ్ళీ ఇప్పుడు కొంచెం నెయ్యి వేసుకొని మళ్ళీ కలుపుకోవాలి.
ఇక పూర్తిగా రెడీ అయిపోయినట్టే. ఇప్పుడు ఆఖరిగా ఒక 2-3 ఇలాచీ దంచుకొని వేసుకోవాలి. అలాగే మనం ముందుగా ఫ్రై చేసుకున్న డ్రై ఫ్రూట్స్ అన్నీ వేసుకొని మళ్ళీ ఒకసారి కలుపుకోవాలి. ఇందులో ఆల్రెడీ ఇలాచీ ఫ్లేవర్ ఉంటుంది కాబట్టి ఎక్కువేం అవసరం లేదు. ఇప్పుడు ఇక గ్యాస్ ఆఫ్ చేసి దాన్ని ఒక ప్లేట్లోకి మార్చుకోవాలి. కొంచెం చల్లారాక మనం చిన్న చిన్న లడ్డూలాగా చేసుకోవచ్చు. ఇక పూర్తిగా చల్లారిపోయింది. దీన్ని ఒకటెనకొకటి లడ్డూలుగా చేసుకుందాము. చాలా అంటే చాలా సాఫ్ట్గా ఉంటుంది. నోట్లో వేసుకుంటే కరిగిపోయేంత మెత్తగా సాఫ్ట్గా ఉంటుంది. చూడండి ఎంత సాఫ్ట్గా ఉన్నాయో. పిల్లలు ఎప్పుడన్నా స్వీట్ తినాలని ఉంది అని అడిగినప్పుడు ఇలా ఏదన్నా కొత్తగా ట్రై చేయాలనుకున్నప్పుడు ఇలా ఒకసారి రస్కులతో లడ్డూలు ట్రై చేయండి. చాలా అంటే చాలా టేస్టీగా ఉంటాయి. పిల్లలు అయితే చాలా ఇష్టపడతారు ఈ టేస్ట్ను. కాకపోతే మీరు వీటిని చేయాలనుకున్నప్పుడు షుగర్కి బదులుగా బెల్లం వాడండి. ఈ లడ్డూలు నచ్చితే ఎప్పుడైనా ట్రై చేయండి. Bye bye, take care.